Okay, good. So విషయం ఏంటంటే ఇన్ జనరల్ గా పాదంలో, పాదం మన శరీరం మొత్తానికి రిప్రజెంటేటివ్ అండి. పాదంలో ఇన్ జనరల్ గా నేను చాలా సార్లు పిక్స్ చూస్తాను. పాదంలో మీకు మనకి ఇన్ జనరల్ గా పాదానికి మసాజ్ చేసామంటే, మసాజ్ అంటే ఏంటి, ఆయిల్ తో మసాజ్ అలా రఫ్ చేసి కొంచెం ఇలా ఇలా చేస్తుంటాం కదా, దాన్ని అలా కొంచెం ప్రెస్ చేయటము, లైక్ హెడ్ మసాజ్ ఎలా చేస్తాం ఆ విధంగా మసాజ్ చేస్తే కొన్ని బాడీ పార్ట్స్ మొత్తంకి రిప్రజెంటేషన్ అంటే అక్కడ సంథింగ్ లింక్ ఉంటుంది. ఆ అంటే మీరు బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక మనిషి ఇన్ జనరల్ గా ఏం చేస్తాం, ఒక పది పదిహేను నిమిషాలు పని చేస్తే అలసిపోతాం. అలసిపోతామా లేదా?
అవును సార్.
కదా. మీరు బయటికి వెళ్ళి తిరిగేసి వచ్చినప్పుడు ఇదైతే ఇదైతే మీరు చెప్తుంది మీ అనుభవాత్మక జ్ఞానం. సైంటిఫిక్ రీజన్ ఏంటనేది నేను చెప్తున్నాను. సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే మనం బయటికి వెళ్ళి తిరిగేసి వచ్చినప్పుడు మన పాదం ఆటోమేటెడ్ గా పాదాలు అలసిపోతాయి. పాదాలకి కనెక్టివిటీగా మన బాడీ పార్ట్స్ తో సంబంధం ఉంటుంది. ఈ పార్ట్ ఇక్కడ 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 సోన్సో. సో ఆ పార్ట్స్ అన్ని కూడాను శాంతపరచాలి. శాంతపరచాలి అంటే ఏంటి, రిలాక్సేషన్ ఇవ్వాలి. మనం బాగా వర్క్ చేసిన తర్వాత, హార్డ్ వర్క్ చేసి వచ్చిన తర్వాత, ఏ విధంగా అయితే పొలం పని చేసి వచ్చిన తర్వాత ఎప్పుడు మనకి రిలాక్సేషన్ దొరుకుతుందండి? మంచిగా ప్రశాంతంగా ఒక రెండు బకెట్ల నీళ్ళతో స్నానం చేస్తే మొత్తం ఉదయం నుంచి కష్టపడిన శ్రమ అంతా మటుమాయమైపోయి మళ్ళీ ప్రశాంతంగా అద్భుతమైనటువంటి శక్తి మన లోపల వస్తుంది. ఏంటి అంటే స్నానం చేయడం వల్ల ఆ శక్తి ఏం రాదు. జస్ట్ బాడీ ఏదైతే ప్రెజరైజేషన్ ఉంటుందో, బాడీ ఏదో ఫీల్ చేస్తుంటుందో, మనసు ఏదైతే బరువుగా ఉంటుందో స్నానం చేయటం వల్ల ఆ బరువు మొత్తం పోతుంది. సో బాడీ పార్ట్స్ అన్నిటికీ కూడా రిలాక్సేషన్ వస్తుంది. అదే విధంగా కాళ్ళని కడిగేసి ప్రశాంతంగా ఉంచడం అంటే కాళ్ళను శాంతపరచడం. కాళ్ళను శాంతపరిచామంటే ఓవరాల్ గా బాడీకి కనెక్ట్ అయ్యి ఉన్నటువంటి బాడీ పార్ట్స్ అన్ని కూడా శాంతపరుస్తుంది, శాంతంగా అవుతాయి. సో అప్పుడు ఆటోమేటిక్ గా మళ్ళీ రిలాక్స్ అయ్యి మనం నెక్స్ట్ ఏ కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇది నాకు తెలిసినటువంటి అర్థం అండి. సో దీనికి సంబంధించి మీరు కూడా మళ్ళీ అధ్యయనం చేసి రేపటి నాటిన మనం దీని విషయం మీద డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు శాంతి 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 అని చదువుతున్నాను కదా, దానికి కనెక్టివిటీగా ఈ పాయింట్ నేను రైజ్ చేశాను. సో దీని మీద ఇంకా మీ అభిప్రాయాలు చెప్పండి. భవంతు సుఖినః సర్వే సంతు నిరామయాః సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓకే అండి.